Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి khichidi. ఈ khichdiని చాలా తక్కువ టైంలో కుక్కర్లో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీని ప్రిపరేషన్కి ముందుగా అయితే బియ్యాన్ని నానపెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టేసుకోండి. అది కూడా నార్మల్ రైస్, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు తీసుకోండి. యాలకులు వచ్చేసి ఒక 3 నుంచి 4 వరకు, దాల్చిన చెక్క కొంచెం ఒక చిన్న ముక్క తీసుకోండి. ఇందులోనే లవంగాలు వచ్చేసి ఒక 5 నుంచి 6 వరకు తీసుకోండి. దీంతోపాటు ఉల్లిపాయ ముక్కలు కూడా తీసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం మసాలాలు కలపొద్దండి. ఇది మాత్రం కంప్లీట్గా కలర్ అనేది చేంజ్ అవ్వాలి. khichdi టేస్ట్ రావాలంటే ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కంపల్సరీగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చిని కూడా తీసేసుకోండి, ఒక 3 నుంచి 4 వరకు తీసుకోండి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మొత్తం చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే తీసుకోండి. అదైతే మంచి అరోమా, మంచి టేస్ట్ అనేది వస్తుందండి khichdiకి. ఇందులో 1 లేదా 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి కొంచెం మనకి ఫ్రై చేసుకుంటే మంచి ఎరోమా అనేది, టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోనే గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర తీసేసుకోండి. దీంతో పాటు టమాటాలు తీసుకోండి. మీడియం సైజులో ఉన్నటువంటి 2 లేదా 3 ఎర్రటి టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. టమాటా వేసిన వెంటనే కొంచెం మంటని లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేయండి. కొంచెం టమాటా అనేది మెత్తగా మగ్గిన తర్వాతే మనం ఇందులోకి మెజర్మెంట్ నీళ్లు తీసుకోవాలి. ఇందులో పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైనా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలనుకుంటే ఇలా ఈజీగా కుక్కర్లో చేసేయండి. ఎక్కువ హడావుడి ఉండదండి. జస్ట్ కేవలం 5 నిమిషాల్లో అయిపోతుంది ఈ khichdi వచ్చేసి. ఇప్పుడు చూడండి, టమాటా కాస్త మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఎర్రపప్పు తీసుకోండి. ఎర్రపప్పు కొంచెమే తీసుకోవాలండి. నేను ఇక్కడ క్వాంటిటీ చూపిస్తున్నాను కదా, ఇదే క్వాంటిటీలో తీసుకోండి. khichdi ఎప్పుడైనా ఎర్రపప్పుతో చేస్తేనే రుచి బాగుంటుందండి. పెసరపప్పును కూడా యూస్ చేస్తారు, కానీ దానికంటే ఎర్రపప్పు టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలనుకుంటే పెసరపప్పుతో చేసిన khichdi కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడు ఇందులోనే మనం బియ్యం నానపెట్టి పెట్టుకున్నాం కదా, ఈ బియ్యాన్ని కూడా ఇందులోనే తీసేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి మెజర్మెంట్ వాటర్ తీసేసుకోండి. ఈ నీళ్ళు వచ్చేసి ఒక కప్పు రైస్కి 2 కప్పుల నీళ్ళు తీసుకోండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఒక్కొక్కసారి బియ్యం ఎక్కువగా నానిపోయి ఉన్నాయనుకోండి, 1.5 కప్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక్కసారి మనం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉప్పుని వేసేసుకోవాలి. ఉప్పు వేసేసిన తర్వాత పైన మూత పెట్టేసి ఖచ్చితంగా 3 విజిల్స్ రావాలండి. అది కూడా మంటని హై ఫ్లేమ్ మీద పెట్టేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఈ khichdi బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదనమాట. కుక్కర్లో పెట్టేస్తే జస్ట్ 5 నిమిషాలు మనకి ప్రిపేర్ అయిపోతుంది. మరి ఈ khichdiలోకి కాంబినేషన్ కర్రీస్ వచ్చేసి వెజ్, నాన్ వెజ్ రెండు కూడా సెట్ అయిపోతాయండి. నాన్ వెజ్ అనుకోండి చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇందులోకి సెట్ అయిపోతుంది. అండ్ వెజ్ అనుకోండి మీకు కావాల్సిన ఏ కర్రీతో అయినా మీరు సర్వ్ చేసుకోవచ్చు.
మరి నేనైతే ఎప్పుడు khichdi ప్రిపేర్ చేసినా ఇందులోకి ఆలు కుర్మానైతే చేస్తాను. అదైతే చాలా బాగుంటుందండి, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఒక 3 విజిల్స్ తర్వాత నేను తీసి చూస్తాను. అన్నం చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కొంచెం కూడా మెత్తబడిపోలేదు కదండి. మరి నేను చెప్పినటువంటి ఈ మెజర్మెంట్తో కిచెన్ ట్రై చేయండి, మీకు మాత్రం ఖచ్చితంగా నచ్చుతుందండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తింటారు. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching friends.